వరంగల్ జిల్లా నర్సంపేట town A7 news reporter Jannu Seenu. కలువరి బాప్టిస్ట్ చర్చ్ నర్సంపేట 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ వార్షికోత్సవ కార్యక్రమం అధ్యక్షతన జరిగిన సమావేశం మారుపల్లి అశోక్, స్థానిక సంఘం ట్రెజరర్, స్థానిక సంఘం కాపరి, కల్వరి బాప్టిస్ట్ చర్చ్ నర్సంపేట reverend doctor Pariki Reuben మాట్లాడుతూ 25 సంవత్సరాలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఘనంగా వార్షికోత్సవ కార్యక్రమాన్ని జరిపించడంలో హన్మకొండ సిబిసి డాక్టర్ నిరంజన్ బాబు వచ్చి దైవ సందేశం అందించినారు. హన్మకొండ సంఘ కమిటీ, స్థానిక సంఘ కమిటీ వారందరూ కలిసి సీనియర్ నాయకులతో కలిసి 25వ సంవత్సరాల వార్షికోత్సవ కార్యక్రమం జరగగా, హన్మకొండ సంఘ కమిటీ, స్థానిక సంఘ కమిటీ వారందరూ కలిసి సీనియర్ నాయకులతో కలిసి 25 సంవత్సరాల వార్షికోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిపించినారు. ఒకే చోట 25 సంవత్సరాలు సేవ చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. ముఖ్య అతిథిగా వచ్చినటువంటి హన్మకొండ సిబిసి రెవరెండ్ డాక్టర్ నిరంజన్ బాబు మాట్లాడుతూ 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ కార్యక్రమం చాలా సంతోషకరమైన విషయం. హన్మకొండ నుండి వచ్చిన సీనియర్ నాయకులకు, స్థానిక సంఘం నాయకులకు అవార్డులతో పాటు శాలువాతో సన్మానించడం జరిగింది. అనంతరం విందు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న వారు సంఘ కమిటీ వారు, స్త్రీల కమిటీ వారు, మారేపల్లి సుగుణమ్మ, ఇల్లూరి మరియమ్మ, మున్సిపాలిటీ కోఆప్షన్ మెంబర్ పరికి జ్యోతి లలిత, మాసాని రమేష్, దేవేందర్, జర్రిపోతుల ప్రభాకర్, ప్రమోద్, సామేల్, అధికారులు, సీనియర్ నాయకులు, స్త్రీలు, పురుషులు, మహిళలు అందరూ కలిసి ఈ కార్యక్రమం జయప్రదం చేయడం జరిగింది.
మీ విషయమై విజ్ఞాపన చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాము. మీ అందరి నిమిత్తము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాము. ఎవరిని బట్టైనా కానీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని అంటే, వారు ఏదైనా ఒక శ్రేష్టమైన మంచి గొప్ప కార్యము లేక ఇతరులకు ఉపయోగపడేటువంటి కార్యము ఏదైనా చేస్తేనే మనం వారి గురించి కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తాం. ఈ తెస్సలోనిక పట్టణానికి పౌలు భక్తులు ఈ మాట రాస్తూ ఉన్నప్పుడు, ఈ తెస్సలోనిక పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవ విశ్వాసులు దేవుని యొక్క సన్నిధిలో
ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఏడాది
పేరు రూబెన్ పాస్, స్థానిక సంఘ కాపరి, కలువరి బాప్టిస్ట్ చర్చ్, నర్సంపేట. 25 సంవత్సరాల వార్షికోత్సవ శుభాకాంక్షలు మీకు అందరికి తెలియజేస్తున్నాను. వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా జరిపించడం జరిగింది. రెవరెండ్ డాక్టర్ జీజే నిరంజన్ బాబు గారు సిబిసి హనుమకొండ నుండి వచ్చి దైవ సందేశం అందించినారు. హనుమకొండ సంఘ కమిటీ వారు, స్థానిక కమిటీ వారందరూ కలిసి, సీనియర్ నాయకులతో కలిసి ఈ యొక్క 25 సంవత్సరాల వార్షికోత్సవ కార్యక్రమము జయప్రదంగా జరిగించడానికి దేవుడు కృప చూపించినాడు. 25 సంవత్సరాలు ఇక్కడ సేవ చేయడానికి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి వందనాలు. ఈ సందర్భంలో మీకు అందరికీ 25 సంవత్సరాల వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడి ఈ యొక్క కార్యక్రమాన్ని జరిగించినందుకు దేవునికి వందనాలు. Thank you.